Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా తిరుమల మార్కెటింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మొత్తం అయితే జీన్స్ ఉంటాయి, షర్ట్స్ ఉంటాయి, టోటల్ అనమాట ఎవ్రీథింగ్ అయితే ఇక్కడ అయితే లభిస్తుంది. ఓన్గా వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఇక్కడే రెడీ చేస్తారు. మీకు మొత్తం అంతా డీటెయిల్స్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి కదిర్లో ఉంది, అడపాల స్ట్రీట్, నియర్ మనకి పంచాయతీ ఆఫీసు. అక్కడ చూస్తే కదిరి మినీ మార్కెట్, అక్కడ చూస్తే మీకు కదిరి మినీ మార్కెట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. నియర్లో మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. అడపాల స్ట్రీట్, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓన్గా వీళ్ళే అంతా స్టిచ్చింగ్ చేసి షర్ట్స్ అయితే హోల్సేల్గా ఎక్స్పోర్ట్ అయితే చేస్తుంటారు. మ్యానుఫ్యాక్చరింగ్ అంతా వీళ్ళే. ఇది వచ్చేసి షాపు, వీళ్ళు స్టిచ్చింగ్ చేసే అంతా వేరే చోట అనమాట. అది కూడా మీకు చూపిస్తాను వీడియో ఎండింగ్లో. విజయ బోటిక్ ఈ రెండు అయితే ఉంటాయి, రెండు వీళ్ళవే. లేడీస్ వేరు, జెంట్స్ వేరు, రెండు అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి చూస్తే మీకు షాప్ అంతా కనిపిస్తుంది. షర్ట్స్, జీన్స్ టోటల్ అన్నీ లభిస్తాయి. ఇక్కడ వచ్చేసి లేడీస్ వేర్ అనమాట. ఇది వచ్చేసి రిటైల్గా ఇస్తారు వీళ్ళు. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇక్కడ జీన్స్, షర్ట్స్ టోటల్ అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు లభిస్తాయి. జస్ట్ షాంపుల్స్ కోసం ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చినా మీరు పర్చేజ్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా మీరైతే పర్చేజ్ చేయొచ్చు. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇప్పిస్తాను, మీరు ఫోన్పే, గూగుల్ పే నమ్మకంగా అయితే చేయొచ్చు. ఇంకా ప్రైస్, ఇంకా ఇక్కడ ఏ డిజైన్స్ ఉన్నాయి, క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అంతా మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. నమస్కారం సార్, మీ పేరు సార్?
ఓకే సార్, నమస్తే. నాగరాజ్ సార్ నా పేరు.
నాగరాజు.
మాది తిరుమల మార్కెటింగ్ కదిరి. ఇక్కడ కదిరి లక్ష్మీ నరసింహస్వామి చాలా ఫేమస్ అండి. ఆయన వెలిసిన చోటు ఇక్కడ.
ఆయన ఆశీస్సులతో మీరు ఇంతగా డెవలప్మెంట్ అయ్యారని మీరు.
మేము అంతే సార్, అంతే.
ఓకే, ఇంకా ఎన్నాళ్ళ నుంచి రన్ చేస్తున్నారు సార్ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ అంతా?
మేము మేము మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే టెన్ ఇయర్స్ నుంచి ఉందండి.
టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఇక్కడేనా సార్?
Nine nine to ten years ఇక్కడే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నా.
ఆహా, అవునండి సార్.
మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే వేరే చోటు ఉంది. ఇక్కడ కాజాపటాను ఐరన్ ప్యాకింగ్ కటింగ్ సెక్షన్ అంతా ఇంకో చోటు ఉంది. అది వాకబుల్ డిస్టెన్స్ ఉంది. అది ఒకసారి చూపిస్తాను మీకు నేను
వీడియో ఎండింగ్లో అయితే మీకు చూపిస్తాను. ప్రజెంట్ ఇంకా ప్రైస్ అంతా, క్వాలిటీ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ ఒకసారి.
ఖచ్చితంగా.
కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని చాలామంది అయితే ఉంటారు, వాళ్ళకి మంచిగా హెల్ప్ అవుతుందా సార్?
అవును సార్, ఒకసారి విజిట్ చేస్తే మీకు అందరికీ అనుకూలమైన ప్రైస్ ఇస్తాను, అనుకూలమైన క్వాలిటీ, మీకు సైజెస్ కానీ క్వాలిటీ కానీ కాస్ట్ కానీ అన్నీ రీజనబుల్గానే ఉంటాయి.
బెంగళూరు, హైదరాబాదు అలా లాంగ్ వెళ్ళకోకుండా మనకి ఇది వచ్చేసి కదిర్లో ఉంది.
నీ నియర్ బై.
నియర్లో మనకి అనంతపురం డిస్టిక్లో చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ అనేది వీళ్ళ దగ్గర అయితే వస్తుంది.
అవునండి.
మీరు కూడా చూస్తారు కదా, ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం సార్.
ఓకే, మా మాస్టర్ అతను.
Okay sir.
రండి రండి బాయ్.
<laughs> మాట్లాడుతూ మా మాస్టర్ మ్యానుఫ్యాక్చరర్ ఆయన.
ఓకే సార్. మొత్తం రెడీ చేసేదంతా సారే.
మొత్తం అంతా మొత్తం అంతా ఈయన చేతుల్లోనే అంతా మొత్తం.
మొత్తం. అవునులేండి సార్.
మాది ఎస్ నుంచి స్టార్ట్ అవుతుంది, S M L X L double X L వరకు వస్తుంది. మాదంతా ఫ్యాబ్రిక్స్ హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ప్లస్ మీకు బ్రాండెడ్ సైజెసే ఉంటాయి. క్లాత్ కూడా హెవీ హెవీ క్వాలిటీ ఉంటుంది. మీకు కలర్ పోవడం కానీ, మీకు బెంగళూరు, హైదరాబాదు అక్కడంతా మీకు అన్ సైజులు ఉంటాయి, కానీ మాదైతే బ్రాండెడ్ సైజెస్ ఉంటాయి. ఎక్కడే కానీ మీకు ఏం ప్రాబ్లం ఉండదు.
షేడ్ కావడం అట్లా ఏమి ఉండదు.
అటువంటి ప్రాబ్లం అయితే ఏది ఉండదు.
షేడ్ ఉండదు, ఫిట్టింగ్ ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది.
ఇట్లా ఫోర్ పీస్ డబల్ ఎక్స్ఎల్ మాత్రం సపరేట్.
అంటే ఒక ప్యాకెట్లో అన్ని సైజెస్ వచ్చేస్తాయి.
దీంట్లో ప్లెయిన్ ఉంటాయి, ప్రింట్ ఉంటాయి, చెక్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి.
ఇప్పుడు మీ దగ్గరికే ఎందుకు రావాలి సార్? ఎక్కడన్నా చాలా దూరం వెళ్ళన్నా తీసుకోవచ్చు కదా, ఇంకా అక్కడ రేట్ ఇంకా తక్కువ పడుతుంది కదా.
అంటే మాది ఫ్యాబ్రిక్ బాగుంటుంది, సైజెస్ కూడా మీకు మీకు బెంగళూరులో ఎం అంటే మాది ఎస్ఏ వచ్చేస్తుంది.
ఆహా.
ఇది ఎం వాళ్ళకి ఇచ్చేసేయచ్చు. చూడండి, మేము ఓన్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది మేము మా షర్ట్స్ ఇవి డబల్ పాకెట్ కానివ్వండి, ఇతను వేసుకునేది కూడా మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది కదా సార్?
క్వాలిటీ గుడ్ క్వాలిటీ వస్తుందండి, pure
good Quality.
quality good.
cotton, good quality.
ఏదైనా బ్రాండెడ్ క్వాలిటీనే వేస్తాం, బ్రాండెడ్ నేమ్ మాత్రం ఉండదు. మా own brand name the unique collection అనమాట.
అవునులేండి సార్. ఓన్ యూనిట్ సొంత
ఇది రోల్ ప్యాకింగ్లో ఇది మీకు కొద్దిగా తక్కువ రేంజ్ ఉంటుంది. మే ఎస్టీఎం అనేది ఇది ఇది ఇదంతా రోల్ ప్యాకింగ్ అంతా ఎస్టీఎం అనే బ్రాండ్ పెట్టింటాము.
స్టార్టింగ్.
ఇది మా లోగో, ఇది ఇది వస్తుంది
మీ దగ్గర స్పెషల్ ఏంటి సార్? షర్ట్స్లో కానీ ప్యాంట్స్లో కానీ?
షర్ట్ ప్యాంట్ మొత్తం మాది own fan own manufacturing.
Okay sir.
Quality good quality పెడతాము. ఫిట్టింగ్ కూడా బ్రాండ్ ఫిట్టింగ్ ఉంటుంది, లోకల్ ఫిట్టింగ్ ఉండదు.
మీకు బెంగళూరు కింద ఒక ట్వంటీ థర్టీ రూపీస్ తక్కువే ఉంటుంది.
విత్ వాష్ మార్జిన్ కూడా తక్కువ ఉంటుంది,
ఓ, అక్కడితో పోలిస్తే ఇంకా మీ దగ్గర తక్కువ.
ఎగ్జా అక్కడితో పోలిస్తే ఇంకా తక్కువే ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
ఆహా.
మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు డె డెనిమ్ కానీ, ఇప్పుడు జీన్స్ షర్ట్స్ కూడా మేమే తయారు చేస్తాం. ఇట్లా జీన్స్ షర్ట్స్ కూడా దీంట్లో కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ప్రతి
ఓన్లీ ఫ్యాబ్రిక్ ఒకటి తెచ్చుకుంటారా సార్ మీరు?
ఇలా ఫ్యాబ్రిక్స్ అంతా వస్తాయండి. శాంపిల్స్ మాకి అహ్మదాబాద్ నుంచి వస్తాయి.
మార్కెటింగ్ వస్తూ ఉంటారు
మేము డైరెక్ట్ అక్కడ నుంచి పర్చేసింగ్ చేస్తాం.
ఇప్పుడు ఇది డిఫరెంట్ డిఫరెంట్
అక్కడ నుంచి. అవునండి సార్.
మార్జిన్ కూడా మాది రీజనబుల్ ఉంటుంది.
మేము తెచ్చి అమ్మేది కాదు, ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. ఇప్పుడు మీకు ఫిఫ్టీ కలర్స్ వరకు వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. కలర్ క్వాలిటీ గ్యారంటీ. ఇట్లా లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓన్లీ వీళ్ళు ఫ్యాబ్రిక్ ఒకటి తెప్పించుకుంటారు, స్టిచ్చింగ్ అంతా వీళ్ళే అనమాట.
వీక్లీ వీక్లీ
మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ
మొత్తం మొత్తం manufacturing మాదే.
own manufacturing.
ప్రతిదీ ఏది చూసినా కూడా వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు.
అవునండి అవునండి. హెవీ ఆక్స్ఫర్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇట్లా ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అంతే. ఇది ఏదైతే మొత్తం బ్రాండ్ క్వాలిటీనే ఉంటుంది. ఇప్పుడు మనకి యుఎస్ పోలోకి ఏదైనా మీ బ్రాండ్ పేరు తీసుకోండి, అన్నిటికీ ఇదే ఫ్యాబ్రికే వాడతారు.
ఆహా,
అదే మేము మీకు రేంజ్ ఇదే క్వాలిటీని మాకు తక్కువ రేంజ్లో ఇస్తాం.
తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు.
ఏమంటే వాళ్ళది బ్రాండ్ నేమ్ ఉంటుంది, మాది without brand, own brand own brand.
Without brand, మాది own brand, మాది own brand.
మీరు ఎలా సింగిల్ ఇస్తారా సార్? అంటే ఎట్లా సార్ మీ దగ్గర
Sing
Set set wise set wise
purchase చేయాలంటే ఏ విధంగా sir?
single
set wise
colour
అంటే సెట్ వైజ్
తీసుకోవాలి.
chart plus set wise ఉంటుంది.
ఉంటుంది. S M L X L double X L minimum quantity ten thousand purchase చేస్తే వాళ్ళకి హోల్సేల్ రేట్ ఇస్తాం.
అంటే సొంతంగా మీరు ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటారు, లే లేదంటే షాప్ ఆల్రెడీ మీకు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అనమాట.
వాళ్ళకి రీజనబుల్గా అనుకూలంగా వాళ్ళకి ఏది పోతుందో వాళ్ళ టేస్ట్ బట్టి ఇస్తాం.
అవునండి సార్.
మా రేంజ్ వచ్చి టూ ఫార్టీ నుంచి త్రీ సిక్స్టీ వరకు ఉంటుంది.
ఆహా.
ఫ్యాబ్రిక్ బట్టి depend on fabric. Only white కావాలనే మీకు దొరుకుతాయి. బల్క్ ఫైవ్ హండ్రెడ్ షర్ట్స్ కావాలనే
అంటే ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు టోటల్ అయితే లభిస్తాయి అనమాట. షర్ట్స్, ప్యాంట్స్ టోటల్ అయితే లభిస్తాయి అందరికీ.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, లెనిన్ కాటన్ వస్తుంది. ఇది లెనిన్ కాటన్. ఇది కూడా S M L X L double X L అన్నీ ఒకే రేటే ఉంటుంది మన దగ్గర. చూడండి లెనిన్ కాటన్ ఇది ఫ్యాబ్రిక్ అయితే కంప్లైంట్ ఉండదు, సైజెస్ కూడా ఎగ్జాక్ట్లీ బాగుంటుంది. అన్సైజ్ ఉండదు మాది, రెగ్యులర్ సైజ్. నేను
ఎంతమంది ఉన్నారు సార్ వర్కర్స్ మీ దగ్గర?
వర్కర్స్ అయితే మాకు అందులో ఫార్టీ మెంబర్స్ ఉన్నారు, ఇక్కడ ఒక ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, అప్రాక్సిమేట్లీ ఒక ఫిఫ్టీ మెంబర్స్ అండి.
ఓహో, ఫిఫ్టీ మెంబర్స్ వరకు వర్కర్సే ఉన్నారు
ఓన్లీ వైట్ కావాలనే లెనిన్ మీకు బల్క్ కావాలనే దొరుకుతుంది.
ఓన్లీ.
అటు అట్లా మీకు ప్లస్ పాయింట్ ఉంటుంది. ప్లస్ లైన్స్లో అదే నేను చెప్తే కదా, టూ ఫార్టీ నుంచి త్రీ సిక్స్టీ రేంజ్ వరకు ఉంటుంది
ఏ ప్రైస్ నుంచి ఉంటాయి సార్ మనకి? ఇక్కడ వచ్చేసి వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ అనమాట ఫైనల్. మీరు ఎలాంటి షర్ట్ తీసుకున్నా కూడా త్రీ సిక్స్టీ.
ఫైనల్. మీరు బెంగళూరుకి వెళ్ళినా కానీ మీకు అదే ఐటమే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, ఇట్లా లైన్స్ ఉంటాయి, ఇట్లా ఆక్స్ఫర్డ్ క్వాలిటీ ఉంటుంది ప్లెయిన్లో డిఫరెంట్ డిఫరెంట్. ఇది అంతే అండి. ఇవంతా కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. ఇది మీకు చూడండి, ఇలా ఉంది ఫ్యాబ్రిక్ ఆక్స్ఫర్డ్.
ఫార్మల్సా సార్ ఇవి?
ఇదంతా ఫార్మల్స్ టైప్ వస్తుంది.
క్యాజువల్
ఇది చెక్స్లో చెక్స్లో లైట్ కలర్ చెక్స్.
చాలా బాగుంది.
మీకు ఫ్యాబ్రిక్ అంతా బ్రాండ్ ఫీలే ఉంటుంది. మేము ఎక్కడ కానీ వాషింగ్లో కానీ ఇక్కడ కానీ ఓ టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఖర్చు అయినా పేరు కోసం చేస్తున్నామండి. ఇలా లైట్ కలర్ చెక్స్లు ఉంటాయి, డార్క్ ఉంటాయి, రకరకాల. ఈ ప్రింటెడ్ చూడండి, లెనిన్ ప్రింట్ అని వస్తుంది. ఇతను మా మాస్టర్ వేసుకునే షర్టే, అదే షర్టే.
ఓహో,
మొత్తం డిజిటల్ ప్రింట్.
ఏదైనా మేము ఓన్గా యూజ్ చేసి అది ఏమైనా కంప్లైంట్ ఉంటే మాత్రం పక్కకు తీసేస్తాం.
అవునవును.
ఇప్పుడు ఇది కూడా చూడండి, చెక్స్లో ఫీల్ చూడండి ఎలా ఉంటుందో. మీ కలర్ కూడా ఫుల్ గ్యారెంటీ ఉంటుంది. ఇప్పుడు ఈ లైన్స్లో ఈ లైన్స్లో ఈ ఐటమ్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క
ఓహో,
ప్యాకింగ్ సిస్టమ్ డిఫరెంట్గా పెడతాము.
విత్ బోర్డ్ form
stitching అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది.
fitting, stitching quality ఎక్కడే కానీ
stitching అయితే మీకు ఎక్కడే కానీ ప్రాబ్లం రావండి.
ఉన్నారు.
ప్రతి దాంట్లో ఈచ్ ఐటెంలో ట్వెల్వ్ కలర్స్ ఎగ్జాక్ట్లీ ఖచ్చితంగా ఉంటాయి.
nine to twelve fifteen
అవునండి సార్, ఒక డిజైన్లో
ఇప్పుడు ప్రింట్ కానీ ప్లెయిన్ కానీ చెక్స్ కానీ ఒక డిజైన్కి ట్వెల్వ్ కలర్స్ వస్తాయి.
sulphur
ఇది డబల్ పాకెట్ క్వాలిటీ చూడండి ఒకసారి, మీ చేతిలో పట్టుకోండి, హ్యాండ్ ఫీల్ ఎలా ఉంటుంది చూడండి ఒకసారి.
డబల్ ఎక్స్ఎల్
చాలా స్మూత్ ఉంది అసలు.
మీకు ఎక్కడే కానీ మీకు ఆ రేంజ్ దొరకదు, ఇవ్వరు కూడా. మీరు షాపుల్లో పోయినా ఇది six ninety nine seven ninety nine అమ్ముతారు.
ఫ్యాబ్రిక్ అయితే నిజంగా సూపర్గా ఉంది. ఇదైతే
మీకు అప్రాక్సిమేట్లీ లాస్ట్ ప్రైస్ చెప్పినాను, అంతే ఉంటుంది.
చాలా బాగుంది, నిజంగానే చాలా బాగుంది.
సల్ఫర్లో చాలా చాలా కలర్స్ వస్తాయి. ఇది కొద్దిగా వాషింగ్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
సైజ్ అయితే ఇవి ట్వంటీ ఎయిట్ నుంచి అవైలబుల్
లేదు S M L X L double X L వరకు.
S M L X L
అంతే.
ఇది కూడా ఇది సల్ఫర్ వాష్. ఇది ఇది కొద్దిగా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, అంటే వాషింగే ఎక్స్ట్రా అమౌంట్ దీనికి. ఇది కొద్ది కాస్ట్ ఉంటుంది.
మీరు చెప్పిన ప్రైస్ కంటే లాస్ట్ ప్రైస్ చెప్పారు కదా, దానికంటే ఇంకొంచెం పైన లేకపోతే అంతే.
దానికంటే ఇది కొద్దిగా ఒక twenty rupees twenty five rupees extra పడవచ్చు.
ఓకే.
ఎందుకంటే వాషింగ్ ఛార్జే అది థర్టీ ఎయిట్ రూపీస్ అట్లా పడుతుంది.
ఓహో,
డబల్ పాకెట్ చెక్స్లో డబల్ పాకెట్.
ఇవన్నీ అక్కడ పెట్టేసి
ఇది కూడా హెవీ ప్రైస్. ఇది ఆల్మోస్ట్ ఆల్ నేను ఇది ఆల్రెడీగా టెన్ వాషెస్ వేసాను ఆల్రెడీగా. ఎక్కడే కానీ మీకు కలర్ తగ్గింది, షైనింగ్ తగ్గిండేది ఏది లేదు చూడండి.
వాషింగ్ మెషిన్కే వేస్తాము. అసలు షర్ట్ కలర్
కలర్
షర్ట్ సింక్ అయ్యేది కానీ ఏం ప్రాబ్లం ఉండదు. ఏదన్నా తీసుకోండి, ten colours, ten to twelve colours వస్తాయి ఈచ్.
ఇక్కడికి వచ్చి కొంటే ఏమన్నా టెన్ థౌజండ్ కాకుండా ఏమన్నా తక్కువకి ఇచ్చే ఛాన్స్ ఉందా సార్?
లేదు సార్, మినిమం టెన్ థౌసండ్ అయితేనే మనం ఏదైనా చేయగలము.
మినిమం అయితే టెన్ థౌజండ్ అయితే అవునండి సార్. రిటైల్గా అయితే ఇచ్చేయలేదు వీళ్ళు, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి.
అంతకన్నా తక్కువ అంటే రీటైల్ రీటైల్గా మనకి ఎందుకు రీటైల్గా
మీరైతే అది గుర్తుపెట్టుకొని ఫోన్ అయితే చేయండి. ఇప్పుడు కొత్తగా పెట్టాలనుకునే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది వీడియో.
అందరికి అందరికీ సెట్ అయిపోతుంది. ఇదే సల్ఫర్లోనే మీకు చూపించాను కదా, ఇది కొద్దిగా different fabric. One year size నుంచి థర్టీన్ ఇయర్స్ సైజ్ వరకు ఉంటుంది మా దగ్గర. ఇది ఇది ఇక్కడికి వస్తే మేము ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాం అందరికీ. ఈ సైజు నుంచి మాకు థర్టీ ఎయిట్ సైజ్ అంటే లాస్ట్ సైజ్ చూపిస్తాను ఒకసారి. ప్రతి ఒక్కటి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, మేము తెచ్చి అమ్మేది కాదు. ఇది చూపించాను కదా ఎస్టీఎం బ్రాండ్ అనేది, ఇదే దీంట్లో కిడ్స్లో ఇది లాస్ట్ సైజ్, కిడ్స్లో last size
థర్టీ ఎయిట్ ఒకటి ఓపెన్ చేయండి.
thirty eight అది
thirty eight.
ఇది బెంగళూరు సైజ్ అయితే మీకు ఎస్ సైజులో దొరుకుతుందండి.
ఎస్ సైజ్ వస్తుంది.
మాది ఎస్, ఇది థర్టీ ఎయిట్లోనే కూర్చోబెట్టేస్తాము.
సైజెస్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది మన దగ్గర.
అది కొంచెం కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది మీకు. ఎస్ సైజ్ అయితే మీకు పెద్దోళ్ళ సైజులో కాస్ట్ కూడా ఆ ప్రైస్ వస్తుంది. కానీ ఇది ఎస్ సైజు మీకు థర్టీ ఎయిట్లోనే కూర్చుంటుంది.
కలర్కే మీకు twenty eight to thirty eight ఉంటుంది మీకు. లేదా ఇంకా చిన్న సైజులు కావాలంటే చిన్న size separate sixteen to twenty six.
Sixteen to twenty six.
చిన్నపిల్లలు స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది సార్?
చిన్నపిల్లలు అంటే వన్ ఫిఫ్టీ నుంచి ఉంటుందండి. One fifty to two twenty వరకు అప్రాక్సిమేట్లీ.
One year నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు. బెంగళూరులో మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర వాళ్ళతో పోలిస్తే ఇక్కడ మీకు థర్టీ టు ఫిఫ్టీ రూపీస్ వరకు మార్జిన్ అయితే ఉంటుంది.
ఇదైతే మీకు బెంగళూరులో టూ నైంటీ ఉంటుంది అన్న, టూ సిక్స్టీ పైనే ఉంటుంది.
ఓన్లీ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర. ఆహా, అవునులేండి,
మేమైతే టూ ట్వంటీ ఫైవ్కి ఇచ్చేస్తాం.
దీంట్లోనే చెక్స్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మినిమం అయినా చిన్నగైనా కానీ ఆ thirty fifty thousand one lakh లేనిది ఏది మూవ్ కాదు.
అవునవును.
రెడీమేడ్
అంటే ఇన్ని వెరైటీస్కి ఇంకా ఇప్పుడు కొద్దిగా అయిపోయింది స్టాకు. ఇంకా వీక్లీ ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ వస్తూనే ఉంటాయి మా దగ్గర, రెడీ అవుతూనే ఉంటాయి.
రన్నింగ్లో
Weekly four five varieties.
ఓహో,
ఈ జీన్స్ కూడా మాది యూనిక్ కలెక్షన్, own manufacturing ఉంది. క్వాలిటీ కానీ సైజ్ కానీ కంఫర్ట్గానే ఉంటుంది. థర్టీ సైజ్ ఇది. జీన్స్లో కూడా త్రీ సిక్స్టీ నుంచి ఫోర్ ఎయిటీ వరకు వస్తాయి.
Starting three sixty.
Three sixty నుంచి ఉంటుంది, ఫోర్ ఎయిటీ వరకు. కాటన్ ఐటమ్ కూడా ఇలా ఉంటుంది చూడండి. సైజ్ అయితే కంఫర్ట్ ఉంటుంది. థర్టీ టూ సైజు చూడండి మీరు, కంఫర్ట్ ఉంటుంది. మాది అన్ సైజులు అయితే రాదు, ఏదైనా రెగ్యులర్ సైజెస్ ఉంటాయి. ఇది కిడ్స్ ప్యాంట్ కూడా ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ వరకు వస్తుంది. ఇది థర్టీ సైజ్ అండి. ఇది అంటే అంత బ్రాండ్ క్వాలిటీ ఉంటుంది అంటే కాస్ట్ కూడా కొద్దిగా రీజనబుల్గా ఉంటుంది. లోకల్ క్వాలిటీ పెట్టము, ఆ లోకల్ రేట్ కూడా ఉండదు మన దగ్గర. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్న వాళ్ళు అయితే రిపీటెడ్గా వస్తారు, కంప్లైంట్ ఉండదండి. ఇది లాస్ట్ సైజు మీకు ఈ సైజు కూడా చూడండి.
కిడ్స్లో ఫార్టీ సైజు.
ట్వంటీ ఎయిట్ సైజ్ వస్తుంది.
మీకు ఇది అన్ సైజ్ అయితే ట్వంటీ ఎయిట్ థర్టీ సైజు మెన్స్లో థర్టీ సైజ్ వరకు మెన్షన్ చేస్తారు. కానీ మేము ఆ సైజెస్ అయితే బ్రాండెడ్ సైజెస్ ఇస్తాము
ఇప్పుడైతే ఇక్కడ చూసారు కదా, మనమైతే ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళు రెడీ చేసేది అక్కడికైతే వెళ్దాము యూనిట్ దగ్గరికి.
యూనిట్కి. సార్ సార్
ఓన్గా వీళ్ళు స్టిచ్చింగ్ చేస్తారు కదా, అది కూడా మీరు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది.
అంతే.
తర్వాత కొనడం మీకు మంచిది అనమాట, ఎందుకంటే చూడడం వల్ల మీకు ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది.
మా మొబైల్ నెంబర్ అయితే nine zero three two six nine zero two three nine. ఇంకొక number double eight nine seven nine four five three four nine.
ఇది వచ్చేసి వాళ్ళ యూనిట్ అనమాట. ఇక్కడే అన్ని షర్ట్స్ అనేది రెడీ చేస్తారు వీళ్ళు, చూడొచ్చు. ప్రెసెంట్ అయితే జీన్స్ షర్ట్ మేకింగ్ అయితే చేస్తున్నారు. చూద్దాం మరి ఏ విధంగా రెడీ చేస్తున్నారు. మొత్తం అంతా ఇక్కడే రెడీ చేస్తారు సార్? సారా?
ఈ సెక్షన్కంతా మొత్తం మాస్టర్ ఇతనే, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కంతా మొత్తం అంతా అన్ని కటింగ్ కానీ మీరు దాని గురించి ఏ అడిగినా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఆహా, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అంతా సారే. ఓకే, ఆహా, అవునవును.
ఫ్యాబ్రిక్ అయితే ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ మీటర్స్ వరకు తీసుకుంటాము.
Fifty fifty meter to hundred meter వస్తుంది పర్ కలర్.
అవునండి సార్. ఆహా!
కలర్కు కలర్లో వచ్చేసి three colours, one design three three colours వస్తాయి, కాంబో వస్తుంది అనమాట.
కలర్.
ప్రతి ప్రతి కా ప్రింట్ చెక్స్ కాంబోలోనే వస్తాయి అనమాట.
అవునండి సార్.
తొమ్మిది నుంచి పన్నెండు, nine to twelve colours maximum వేస్తాం. ప్లెయిన్లో వచ్చేసి
ఎన్ని కట్ చేస్తారు సార్ ఒకేసారి? కటింగ్ ఎన్ని అవుతాయి?
కటింగ్ మాది ఒక్కొక్క టైంకి వచ్చేసి four hundred four hundred eight hundred kids అయితే థౌజండ్ కూడా కట్ అవుతుంది.
cutting వీక్లీ ఎన్ని షర్ట్స్ మీరు రెడీ చేస్తుంటారు?
Weekly two thousand shirt, two thousand two thousand above, రెండు వేలకు పైనే అవుతాయండి.
రెండు వేల షర్ట్లు Daily sir?
Daily production వచ్చేసి మాది three two fifty three hundred production output అవుతుంది.
ఆహా, త్రీ హండ్రెడ్ కిలో అబోనే అవుతాయా?
అబో అబో
అవునండి సార్. ఎంతమంది ఉన్నారు సార్ ఇక్కడ వర్కర్స్ ప్రెసెంట్ ఈ యూనిట్లో?
ఈ యూనిట్ వచ్చేసి సిక్స్ నెంబర్ ఉన్నారు.
ఆహా. మనకి ఇంకా ఎన్ని యూనిట్స్ ఉన్నాయి
ఆరు. ఇంకొక యూనిట్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టిచ్చింగ్ అయ్యే యూనిట్ ఒకటి ఉంది, అక్కడ థర్టీ నెంబర్స్ పనిచేస్తున్నారండి.
అక్కడ? అవునండి సార్. మొత్తం అంతా ఇక్కడ ఏమేమి చేస్తారు సార్ ఇప్పుడు ప్రెసెంట్?
ఇక్కడ ఇక్కడ వచ్చేసి కటింగ్ అవుతుందండి. కటింగ్ అయిన తర్వాత కాజా బటన్ అవుతుంది. ఐరన్ ప్యాకింగ్ సిస్టమ్ మొత్తం ఇక్కడ అవుతుందండి, ఇక్కడే అవుతుంది.
ఇక్కడ మీరు ఎన్నాళ్ళుగా చేస్తున్నారు సార్ పని?
నేను వచ్చేసి ఓ థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి.
ఫ్యాబ్రిక్ అయితే ఏమైనా డ్యామేజ్ కావడం అట్లేమి ఉండదు కదా సార్ మనకి?
ఈ డ్యామేజ్ గీమేజ్ ఉంటే ఒక్కసారి బట్టి రెండు మూడు సార్లు చెకింగ్ అయిన తర్వాత మాది ప్యాక్ ప్యాకింగ్ అవుతుందండి.
అవునండి సార్. సిక్స్
త్రీ నెంబర్స్ చెకప్ అవుతాయి, చెకప్ అయిన తర్వాతే మాది ప్యాకింగ్ అవుతుందండి, ఎక్కడే కానీ రాదు.
అంతా డ్యామేజ్ లేకుండా చెక్ చేసిన తర్వాత ప్యాకింగ్ చేస్తారు.
మొత్తం చెకింగ్ అయినా కూడా అవుట్పుట్ అవుతుందండి.
అవునండి సార్. క్లాత్ అంతా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది,
హైలైట్ క్వాలిటీ. ఎవరైనా కానీ యూజ్ చేస్తేనే, మేము చెప్పేదానికంటే వాళ్ళు యూజ్ చేస్తే వాళ్ళకు హోల్సేలర్స్ క్లారిటీ వస్తుందండి.
క్లారిటీ వస్తుంది. ఇంకా ఇక్కడ ఐరన్ సెక్షన్, లోపల ఐరన్ సెక్షన్ అది. అన్న మీ పేరన్నా?
నా పేరు ఆంజనేయులు.
ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారన్న ఇక్కడ సార్ వాళ్ళ దగ్గర?
నేను ఓ సంవత్సరం అవుతుంది చేపట్టి.
సంవత్సరం అయిందా? అప్పుడు అంతకుముందు ఏం చేస్తాను గతంలో, ఇక్కడ చేయకముందు?
అంతకుముందు పెయింట్ పెయింట్ వర్క్
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారన్న ఇక్కడ?
టెన్ ఇయర్స్ చేస్తాను అక్కడనే.
టెన్ ఇయర్స్ నుంచి.
ముందు బెంగళూరులో చేస్తా ఉంటి, మళ్ళీ ఇదే ఫీల్డ్లో చేస్తా అండి.
ఆహా, ఇదే ఫీల్డ్ సేమ్.
మళ్ళీ ఇక్కడ పరిచయం మేరకు ఇక్కడ వచ్చి చేస్తూ ఉన్నా, ఇక్కడే చేస్తూ ఉన్నా.
తర్వాత నుంచి ఇక్కడే ఉన్నారు. అవును, వేరే యూనిట్ కూడా ఉంది, అక్కడ వచ్చేసి స్టిచ్చింగ్ అంతా చేస్తారు. ఇక్కడ ఐరన్ సెక్షన్ ఈ విధంగా కటింగ్ చేసేదంతా ఇక్కడ చేస్తారనమాట ఈ యూనిట్లో. మీరంతా చూసారు కదా, ఈ విధంగా ఉంది.
బటన్ కూడా నార్మల్ బటన్ కాదండి, మాన్యువల్ బటన్ మేము వేయము, కంప్యూటర్ మిషన్ వేస్తాము. బటన్ ప్రాబ్లం అంటూ ఉండదు.
మాన్యువల్ బటన్కి మిషన్ బటన్కి డిఫరెంట్ ఏంటి సార్?
మాన్యువల్ మాన్యువల్ అంటే ఇది సార్, మాన్యువల్ అంటే ఇది.
అంటే ఏం అంటే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్?
దీంట్లో సింగిల్ థ్రెడ్ వస్తుందండి.
ఓకే,
సింగిల్ థ్రెడ్ లాక్ అవుతుంది. ఒక చోట అది లాక్ ఓపెన్ అయిపోతే బటన్ వెళ్ళిపోతుంది అనమాట.
బట్ దీనికి టాప్ టు బాటమ్ వస్తుంది.
ఆహా.
టాప్ టు బాటమ్ మన స్టిచ్ ఎట్లా పడుతుందో అలా పడుతుంది. బటన్ పోయేదానికి అవకాశమే లేదు.
ఎప్పుడు ఎలా వాష్ చేసినా కూడా,
ఎలా వాష్ అయినా చేయండి, మీరు షర్ట్ చిన్నగచ్చు, బటన్ మాత్రం పోదు.
ఓహో, షర్టు పోయినా కూడా బటన్ అయితే పోదు.
అంత స్టాండర్డ్. బటన్ అంటూ పోదు.
షర్టుకి అయితే ఈ విధంగా బటన్ మీద అయితే ఇచ్చేసారు. ఇంకా ఇక్కడ కూడా టా ఇది వస్తుంది, బ్రాండ్ నేమ్ ఇది. వీళ్ళే ఓన్గా రెడీ చేస్తారనేసి మీకు ఒక క్లారిటీగా అయితే చూపిస్తున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి జీన్స్ అయితే. ఎలా వాష్ చేసినా కూడా ఏం కాదు కదా సార్, ఎండకేసినా ఇక్కడ.
ఫుల్ గ్యారంటీ అండి ఈ క్వాలిటీ అయితే.
అవునవును సార్.
హెవీ డెనిమ్మే వాడేది మేము. నేను చూ మీకు ముట్టుకుంటాను.
డెనిమ్లోనే హెవీ. ఎస్,
మీకు అప్పుడే మీకు ముట్టుకున్నప్పుడే హ్యాండ్ ఫీలే తెలుస్తుంది మీకు ఇలా ఉంది
అవునవును.
ప్యూర్ కాటనే వాడతామండి,
ఫ్యాబ్రిక్ అనేది.
వెయిట్ కూడా ఉంది.
సిల్కీ వాడము, సిల్కీ అంటూ వాడము, కాటనే వాడతాము.
అవునండి సార్.
సిల్కీ అంటే వేసుకున్నప్పుడు వేడి చేస్తుంది. బ్లూలోనే
కలర్స్ ఇందులోనే
కలర్ చార్ట్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
ఇదే బ్లూలోనే ఇది డార్క్ బ్లూ వస్తుంది.
డార్క్ షేడ్ ఇది.
ఈ స్ప్రే వాష్ చేపిస్తామండి.
ఇవంతా వాషింగ్ అయ్యి వచ్చినాయి, ప్యాకింగ్ రెడీగా ఉన్నాయి.
దీంట్లోనే వచ్చేసి త్రీ డిజైన్స్ అనమాట. ఇవి
ఇది టవల్ వాష్, ఇది బాల్ వాష్ వస్తుంది, ఇది స్ప్రే వాష్ వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాషింగ్ కూడా.
వాషింగ్లోనే చాలా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్ డిఫరెంట్ వాషింగ్ వాషింగ్ పోయే ఐటమ్ అండి.
అవునండి అంతా. ఇప్పుడు ఇంకా కా బటన్ కాజా బటన్ వర్క్ అయింది ఇది.
కాట కాజా బటన్ ఏంటి ఇది.
ఇప్పుడు ఇంకా ఇది వాషింగ్ పంపించిన తర్వాత మళ్ళీ ఇదంతా సేమ్ మళ్ళీ ఇక్కడ ఐరన్ ప్యాకింగ్ సెక్షన్ జరుగుతుంది.
ఇది ఇంకా వాషింగ్ పోయిన తర్వాత ఇది రెడీ అవుతుంది అనమాట.
ట్యాగ్ కూడా ఉంటుంది, యూనిక్ కలెక్షన్ పేరు మీదే ఉంటుంది.
ట్యాగ్
ఈ ప్యాకింగ్ అంతా ప్యాకింగ్ సెక్షన్ అంతా ఇక్కడ జరుగుతుంది. ఓకే, ఏసీసీలోనే మొత్తం
ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ అయితే చేస్తుంటారు. మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి సార్.
సార్ అదే nine zero three two six nine zero two three nine, double eight nine seven nine four five three four nine two
PhonePe, Google Pay అంతా ఉంటుంది సార్, వాట్సాప్ అంతా ఇదే నెంబరా?
వాట్సాప్ ఈ టూ నెంబర్స్కి ఉంది. ఫోన్పే నెంబర్ అయితే double eight nine seven nine four five three four nine, అది ఫోన్పే నెంబర్.
అవునండి.
నా పేరు జే నాగరాజు, షాప్ నేమ్ అయితే తిరుమల మార్కెటింగ్ అని.
కింద వచ్చేసి లొకేషన్ కూడా మీకు అయితే పిన్ చేస్తాను, కామెంట్ బాక్స్లో కూడా ఉంటుంది. ఇంకా చూసారు కదా, ఈ విధంగా వీళ్ళైతే ఓన్గా రెడీ చేస్తారనమాట. మీకు కూడా ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఇది వచ్చేసి కదిర్లో ఉంది, అడపాల స్ట్రీట్.
నియర్ పంచాయత్ ఆఫీస్.
మనకి నియర్లో పంచాయత్ ఆఫీస్ కూడా ఉంటుంది. లొకేషన్ అయితే డైరెక్ట్గా అయితే మీరు రావచ్చు అనమాట. కింద అయితే కామెంట్ బాక్స్లో పిన్ అయితే చేస్తాను. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు కదా, మీరైతే తప్పకుండా ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి, మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు ఎలా రావాలనేసి. ఇంకా బిఫోర్ ముందే కాల్ చేయండి, వన్ డే బిఫోర్ ముందే మీరు కాల్ చేసి వచ్చారంటే మీకు మంచిదన్నమాట. ఎందుకంటే వీళ్ళు బిజీగా ఉండడం వల్ల ఒక్కొక్కసారి కాల్ రిసీవ్ చేయలేని పరిస్థితి. డైరెక్ట్గా వచ్చారంటే తప్పకుండా బిఫోర్ ఒకసారి ఒకరోజు ముందే కాల్ చేసి వస్తే మీకు మంచిది. ఆన్లైన్లో కూడా పర్చేస్ అయితే చేయొచ్చు, ఎందుకంటే వీళ్ళు ఫోన్పే, గూగుల్ పే అన్నీ అయితే ఉంటాయి. నమ్మకంగా ట్రస్టెడ్ అనమాట. టెన్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఇదే ఫీల్డ్లో ఉన్నారు. ఇక్కడ వచ్చేసి జీన్స్ షర్ట్స్, ఫార్మల్ షర్ట్స్ అన్నీ అయితే జీరో సైజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ లభిస్తాయి. ఇంకా శారీస్, లేడీస్ వేర్ అవి కూడా ఉన్నాయి. మీరైతే ఒకసారి కాంటాక్ట్ చేయండి. రిటైల్ ఉన్నాయి, హోల్సేల్ ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ అంతా వీళ్ళదే. లేడీస్ వేర్ అయితే రిటైల్, ఇంకా బాయ్స్కి వచ్చేసి మొత్తం అంతా మ్యానుఫ్యాక్చరింగ్. మీరైతే మినిమము టెన్ థౌసండ్ రూపీస్ అయితే పర్చేస్ చేయాలి, అదైతే కంపల్సరీ మస్ట్ అండ్ should అనమాట, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి కదిర్లో ఉంది, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.
ఇది వచ్చేసి కదిరిలో ఆంజనేయ స్వామి టెంపుల్ రోడ్డు పక్కనే ఉంటుంది. ఈ విధంగా చుట్టూ పరిసరాలు అయితే ఉంటాయి. ఇది వచ్చేసి కడప, రాయచోటి, మదనపల్లి ఈ రూట్ నుంచి వస్తామన్నమాట. ఎగ్జాక్ట్గా అక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వస్తే ఆంజనేయ స్వామి టెంపుల్ రైట్ సైడ్కి వస్తుంది. రైట్ సైడ్కి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. స్ట్రైట్గా అయితే చూస్తున్నారు కదా, అక్కడ అనంతపురం నుంచి అయితే వస్తామన్నమాట. ఎక్కడి నుంచి వచ్చినా కూడా మీరైతే గుర్తుపెట్టుకోండి, అనంతపురం నుంచి వచ్చినా లేకపోతే కడప నుంచి వచ్చినా ఆంజనేయ స్వామి టెంపుల్ రోడ్డు పక్కనే ఉంటుంది. ఇంకా కపిల్ గ్రూప్ అక్కడ కూడా కనిపిస్తూ ఉంటుంది మీకు. ఇంకా కింద వచ్చేసి జిల్లా సహకార కేంద్రం బ్యాంకు కూడా ఉంటుంది. కపిల్ గ్రూప్ ఆఫీసు అన్నీ ఈ విధంగా ఉంటాయి, మీరైతే గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ నుంచి వచ్చి మీరు కాల్ చేశారంటే వాళ్ళు వచ్చి కూడా రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా రూట్ అయితే ఉంది. రోడ్ వచ్చేసి ఇటైతే కడప, రాయచోటి, మదనపల్లి, ఇటు వస్తే అనంతపురం, ముదిగుబ్బ ఇటు వస్తారనమాట. ఇంకా ఇక్కడ నుంచి మీకు రూట్ ఎలా వెళ్ళాలి మొత్తం అంతా చూపిస్తాను. ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి ఇటు వెళ్తాము స్ట్రైట్గా. ఇప్పుడు మనము కడప నుంచి అనంతపురంకి వెళ్ళే దారిలో వెళ్తున్నాం అనమాట. ఎగ్జాక్ట్ అంటే పక్కనే హీరో షోరూమ్ పక్కనే ఇలా తిరగాలి. ఇక్కడ హీరో షోరూమ్ మీకు కనిపిస్తాను చూడొచ్చు. అది వచ్చేసి హీరో షోరూమ్. ఇక్కడ హీరో షోరూమ్ అయితే ఉంది. ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కన హీరో షోరూమ్.
పదన్న ముందు.
ఆ స్ట్రీట్లో వెళ్తే ఇలా వెళ్ళొచ్చు, స్ట్రైట్గా వెళ్ళాలి. రోడ్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చి కాల్ చేసినా కూడా వీళ్ళైతే రిసీవ్ చేసుకుంటారు. ఇలా ఎస్విఎస్ జనరల్ స్టోర్ ఉంటుంది, ఇక్కడ టర్న్ అవ్వాలి. ఇంకొకటి ల్యాండ్ మార్క్ మీకు Shirdi Sai English medium school, ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తాను చూడొచ్చు. ఇలానే స్ట్రైట్ వెళ్ళాలి. అక్కడ స్ట్రైట్గా డెడ్ ఎండ్ మీకు కనిపిస్తూ ఉంటుంది కదిరి మినీ మార్ట్ అండి. అది స్ట్రైట్గా వీధిపోటుకి ఒకటి మీకు స్ట్రైట్గా చూస్తే వీధిపోటుకి ఒక అపార్ట్మెంట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అది వచ్చేసి కదిరి మినీ మార్ట్ అండి. ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి మీరు కదిరి మినీ మార్ట్ అని ఎవరైనా అడిగినారంటే స్ట్రైట్గా అయితే ఇలా రావచ్చు. మీకు ఈ విధంగా ఉంటుంది లొకేషన్ అంతా. ఇక్కడే ఇంకా పక్కనే అండి. ఈ విధంగా కదిరి మినీ మార్ట్, ఇక్కడ కదిరి మినీ మార్ట్కి దగ్గరలోనే తిరుమల మార్కెటింగ్ ఈ విధంగా ఉంటుంది షాప్ అయితే. ఇదండి షాపు. ఇక్కడ ఈ విధంగా ఉంది. ఇలా వచ్చాము తిరుమల మార్కెటింగ్ ఇదే అండి హోల్సేల్ షాపు. అక్కడ కనిపిస్తుంది చూడండి కదిరి మినీ మార్ట్.